పెద్దతుంబళం గ్రామంలో 1, 2 వార్డుల్లో నివసిస్తున్నటువంటి ప్రజానీకానికి ఆ 1, 2 వార్డుల్లోనే రేషన్ బియ్యం వేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి వినతిపత్రం ఇచ్చాము. వాళ్ళు ఎందుకంటే విఆర్ఓ గారికి సంబంధించినటువంటి విషయం ఇది, వాళ్ళకి మా తరపున ఇవ్వమని చెప్పేసి ఈరోజు రిక్వెస్ట్ చేసి వాళ్ళకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు విఆర్ఓ గారిని అట్లాగే డిప్యూటీ తహసీల్దార్ అంటే సివిల్ సప్లైకి సంబంధించిన డిప్యూటీ తహసీల్దార్ గారిని మేము కోరుతా ఉన్నాము. ఇక్కడ 1, 2 వార్డుల్లో గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడే వేస్తున్నారు బియ్యము. కానీ ఈ మధ్యన కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళ డీలర్షిప్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ సొంత ఇంటి దగ్గర వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి సుమారు 1 కిలోమీటర్ పైన అయితే దూరము. ఈ దూరం కావడం వలన రావడానికి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి డీలరు ఎవరైతే 1, 2 వార్డులకు సంబంధించిన బాధ్యత తీసుకున్నటువంటి డీలర్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాంతంలోనే ఈ రేషన్ బియ్యం వేసేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజల తరఫున సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.